Hi students and parents, ఈ వీడియో ప్రధానంగా కొద్దిగా స్టూడెంట్స్కి, మరి స్టూడెంట్స్ కాదు పేరెంట్స్కి కొంచెం ఇబ్బంది అనేది చెప్పవచ్చు. ఈ సంవత్సరము మరి తెలంగాణలో TGEAPCET twenty twenty five రాసే స్టూడెంట్స్ కొంచెం భారీగా వాళ్ళ పేరెంట్స్ కొద్దిగా బా ఫీజులు భారీగా మరి వసూలు చేస్తాయి కాలేజీలు వసూలు చేస్తానికి వాళ్ళు ఈ యొక్క కథనం అయితే ఇచ్చారు. BTech one fifty seven one నూట యాభై ఏడు కాలేజీలు, మరి బీ ఫార్మసీకి నూట రెండు కాలేజీలు ఈ విధంగా మరి మాకు ఫీజెస్ ఎక్కువ కావాలని కొత్త ఫీజులకు దరఖాస్తు చేసిన కళాశాలలు. అంటే స్టూడెంట్ మరి పేరెంట్స్ కొంచెం ఇబ్బంది అని చెప్పవచ్చు. పేరెంట్స్కి కొంచెం ఫీజెస్ ఎక్కువ వసూలు చేయొచ్చు. మరి ఆటోమేటిక్గా మరి ఈ కాలేజీలన్నీ ఏం చేసినాయి అంటే మరి మరి యూనివర్సిటీలకి అప్లై చేసుకున్నాయి. ఏఐసిటీ కానీ యూనివర్సిటీకి అప్లై చేసుకుని మాకు గవర్నమెంట్కి అప్లై చేసుకుని మాకు ఫీజెస్ ఎక్కువ పెంచండి, మా వల్ల కాదు, మేము నడపలేకపోతున్నాం కాలేజీలు అని చెప్పి మరి దీనికి మరి వీళ్ళు ఎంతో కొంత సాల్వ్ ఎంతో కొంత పెంచాల్సి వస్తుంది. మరి కొత్త ఫీజులకు దరఖాస్తు చేసిన నూట యాభై ఏడు కళాశాలలు, మరి కొత్త ఫీజుల ధర నూట యాభై ఏడు, బీ ఫార్మసీకి నూట రెండు కాలేజీలు అయితే దరఖాస్తు చేసి అంట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త రుసుములు అంటే వచ్చే విద్యా సంవత్సరం అంటే రెండు వందల ఇరవై ఐదు టు ఇరవై ఆరు, ఇది గుర్తుపెట్టుకోండి. సెమిస్టర్ వారీగా అమలుపై టీఏఎఫ్ఆర్సి దృష్టి, ఎందుకంటే వాళ్ళకి ఇయర్లీ అంటే లేటుగా వస్తున్నాయి ఫీజెస్. మరి రాష్ట్రంలో దీనివల్ల ఏంటంటే కొంచెం గవర్నమెంట్ మీద కూడా కొంచెం ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ మీద కూడా ఫీజు రీయింబర్స్మెంట్ మీద కూడా భారం పడే అవకాశం ఉంది. రాష్ట్రంలో చూద్దాం, రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కొత్త ఫీజులను ఖరారు చేయాలని నూట యాభై ఏడు బీటెక్, నూట రెండు బీఫార్మసీ కళాశాలలు తెలంగాణ ప్రవేశాల రుసుము నియంత్రణ కమిటీ టీఏఎఫ్ఆర్సి అంటే మరి మనకి మనకి ఎలా ఉంటుందంటే దీనికి మరి ఎలక్ట్రిసిటీ బోర్డుకి రెగ్యులేటరీ కమిటీ లాగా వాళ్ళకి ఒక కమిటీ ఉందన్నమాట. ఆ కమిటీలాగా ఎలక్ట్రిసిటీ బోర్డు కమిటీ లాగా దరఖాస్తు చేశాయి. ఏమని చేసే దరఖాస్తు చేశారు. రాష్ట్రంలో ఇరవై నాలుగు రకాల ఉన్నత విద్య కోర్సులను అందించే కళాశాల మొత్తం పన్నెండు వందల తొంభై ఒకటి ఉండగా వాటిలో పన్నెండు వందల ఇరవై తొమ్మిది మాత్రమే దరఖాస్తు చేసుకున్నాయి. ప్రస్తుతం కళాశాలలో వార్షిక ఫీజు వసూలు చేస్తున్నాయి, అంటే ఇయర్ వైజ్ వసూలు చేస్తున్నాయి. సెమిస్టర్ వారీగా ఫీజులపై టీఏఎఫ్ఆర్సి చర్చించనుందని సమాచారం సమాచారం ఉంది. ఈసారి ఖరారు చేసేవి ఖరారు చేసేవి వచ్చే మూడు విద్యా సంవత్సరాలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది వరకు అమల్లో ఉంటాయని. రాష్ట్రంలో ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలు నూట డెబ్భై ఆరు, మనకి తెలంగాణలో ఎన్ని నూట డెబ్భై ఆరు కాలేజీలు ఉన్నాయి. ఉండగా ఫీజుల కోసం నూట యాభై ఏడు కాలేజీలు పెంచుకుని ఆల్రెడీ సిబిఐటిలో, వాసవిలో, విఎన్ఆర్లో పెరగడం జరిగింది. నూట యాభై ఏడు కాలేజీలు మరి అప్లై చేసుకున్నాయంట ఈ వీటికి, ఈ కమిటీకి మాత్రమే దరఖాస్తు. దీన్ని బట్టి మిగిలిన పంతొమ్మిది కళాశాలలు మూతపడినట్లని భావిస్తున్నారు. ఎంటెక్, ఫార్మాడి, ఎంసీఏ, ఎంఈడి తదితర కళాశాల సంఖ్య ఈసారి స్వల్పంగా పెరిగింది. కొన్ని కళాశాలల ఫీజును రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి మూడు లక్షల వరకు పెంచాలని కోరినట్టు సమాచారం. ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించిన ఆదా వ్యయాలను కమిటీకి కళాశాలలు సమర్పించాయి. మాకెంత మరి ఎక్స్పాన్షన్ రిపోర్ట్లు, మరి బ్యాలెన్స్ షీట్లు అయితే వాళ్ళు సమర్పించడం జరిగింది. అందులో విద్యార్థుల చదువు, వారి సౌకర్యాల కోసం ఎంత ఖర్చు చేశారన్నది ప్రధానంగా పరిగణలోకి తీసుకుని కొత్త ఫీజును ఖరారు చేస్తారు. ఈ లెక్కలను పరిశీలించుకు రెండు చార్టెడ్ అకౌంటెంట్ సంస్థలను టీఐఎఫ్ఆర్స్ నియమించింది. మరి అదేవిధంగా చూసినట్టయితే కొన్ని ప్రధాన కోర్సులకు దరఖాస్తు చేసినాయి. ఇది దరఖాస్తులు ఇలా: కోర్సు బీఈ బీటెక్ నూట డెబ్భై ఆరు, ఇరవై కళాశాలలు నూట డెబ్భై ఆరు, దరఖాస్తు చేసినవి నూట యాభై ఏడు కళాశాలలు ఉన్నాయి. ఎంటెక్ వంద కళాశాలలు అయితే నూట రెండు కళాశాలలు, బీ ఫార్మసీ నూట ఇరవై రెండు అంటే నూట పంతొమ్మిది, ఎం ఫార్మసీ నూట పద్నాలుగు అంటే నూట ఆరు, ఫార్మాడీ డెబ్బై ఐదు అంటే డెబ్బై తొమ్మిది, ఎంబీఏ రెండు వందల అరవై ఏడు అంటే రెండు వందల నలభై తొమ్మిది, ఎంసీఏ ఎంసీఏకి సంబంధించిన యాభై యాభై ఆరు, బీఈడికి రెండు వందల పదమూడు నుంచి రెండు వందలు, బీఆర్కు పన్నెండు వందల ఎనిమిది, ఇతరత్ర నూట అరవై రెండు నూట యాభై మూడు, మొత్తం పన్నెండు వందల తొంభై ఒకటి. మరి అదేవిధంగా ఇవన్నీ దరఖాస్తు చేశారంట. మా వల్ల కాదు బాబు, ఫీజులు పెంచండి. మరి బీ ఇవి దరఖాస్తు చేసినవి ఇవి పన్నెండు వందల పన్నెండు వందల ఇరవై తొమ్మిది మొత్తం దరఖాస్తు చేసినాయి. అంటే ఆల్మోస్ట్ అలా అందరూ చేసినట్టు ఇబ్బంది ఏం లేదు. ఇవి రానున్న కారణంలో TG EAPCET twenty twenty five engineering ఫీజులు పెరిగే అవకాశము ఉంది ఈ సంవత్సరము. ఈ వీడియో ప్రధానముగా ఏంటంటే కన్క్లూజను, ఇంజనీరింగు మరి పేరెంట్స్కి పెద్ద షాక్ అని చెప్పొచ్చు. పేరెంట్స్ మీద ఆర్థిక భారం పడబోతుంది అనమాట. రానున్న కాలంలో పేరెంట్స్ మీద ఆర్థిక భారం పడబోతుంది. మరి వాళ్ళు పేరెంట్స్ కూడా ప్రిపేర్గా ఉంటే మరి ఈ వీడియో మరి ప్రిపేర్ అవుతారని మనం కూడా మరి ఎంతో కొంత అయితే పెంచుతారు, దానిలో నో డౌట్. సపోజు వాళ్ళు సపోజు ఒక యాభై మరి ఒక ఇరవై వేలు పెంచమన్నారనుకో, ఒక పదివేలు ఎక్స్ట్రా చేయొచ్చు. సపోజ్ యాభై వేలు పెంచమన్నారనుకో, ముప్పై వేలని కాలేజ్ వాళ్ళు ఆ కమిటీకి మాకు యాభై వేలు పెంచండి అన్నారనుకోండి, వీళ్ళు ఒక ముప్పై వేలు నలభై వేలు వరకు పెంచవచ్చు. ఎంతో కొంత అయితే పేరెంట్స్ మీద బడ్డన పడటం అయితే మరి కామను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. All the best student. Thank you. Bye.